హల్లెలూయా.
Hallelujah.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేశ జనని పైకెత్తినట్లే విశ్వాసముతో మనం ఏం చేయాలి? విశ్వాసం ఎత్తి పట్టుకోవాలి. నేను నమ్ముతున్నాను, నా దేవుడు నాకు జయమిస్తాడు.
Hallelujah. Hallelujah.
నేను నమ్ముతున్నాను, నా అనారోగ్యాన్ని యేసయ్య తొలగిస్తాడు. నేను నమ్ముతున్నాను, నా కుటుంబం బాగుంటుంది, ఎందుకంటే నా దేవుడు నా కుటుంబాన్ని బాగు చేస్తాడు.
Hallelujah. Hallelujah.
నేను నమ్ముతున్నాను, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు.
Hallelujah. Hallelujah.
నేను నమ్ముతున్నాను, నా కుటుంబంలో ఆర్థిక పరిస్థితులన్నింటి నా దేవుడు చెక్క పెడతాడు.
Hallelujah.
అలాంటి విశ్వాసాన్ని మనం ఎత్తి పట్టుకున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసండి?
Hallelujah.
గొప్ప ఉజ్జీవం, గొప్ప ఆనందం, గొప్ప జయము మిమ్మల్ని మీ కుటుంబాలని వెంబడిస్తుంది.
Hallelujah. Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ఎందుకంటే మీరు ఎత్తి పట్టుకుంటుంది ఎవరి కోసం తెలుసా? భూమిని, ఆకాశమును, వాటిలో ఉన్న సర్వమును సృజించిన దేవుడు.
Hallelujah.
హల్లెలూయా. అలాంటి దేవుని సన్నిధికి మీరు వచ్చారు కాబట్టి మీరు ఇక దుఃఖపడవలసిన అవసరం లేదు.
Hallelujah.
మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ఆయన మీద మీ చింత వేయండి, మీ బాధలని ఆయనకు చెప్పుకోనండి.
Hallelujah. Hallelujah. Hallelujah.
ఆయనే మీకు సహాయం చేయగల శక్తివంతుడు, సామర్థ్యం కలిగిన వాడు, సమర్థుడు.
Hallelujah. Hallelujah.
Praise the Lord.
Hallelujah.
నేను ప్రకటిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు ఒక మృతుడు కాడు, ఆయన సజీవుడు, బ్రతికి ఉన్నాడు, జీవిస్తూ ఉన్నాడు.
Hallelujah. Hallelujah.
ఆయన కళ్ళున్నాయి, ఆయన నా ప్రార్థనలు చూస్తూ ఉన్నాడు.
Hallelujah.
ఆయన చెవులు ఉన్నాయి, మన ప్రార్థనలు వింటూ ఉన్నాడు.
Hallelujah. Hallelujah.
ఆయన కాళ్ళు ఉన్నాయి, ఆయన మన కోసం దిగి వస్తాడు, దిగి వచ్చి ఉన్నాడు.
Hallelujah. Hallelujah.
ఈరోజు మన మధ్యన దేవాది దేవుని ఆత్మ సంచరిస్తుంది. ఎందుకో తెలుసా?
Hallelujah.
ఆయన వాగ్దానం చేశారు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడుకుంటారో, అంటే కలుసుకుంటారో, ఆరాధిస్తారో, కలిసి ఆరాధిస్తారో, కలిసి పాటలు పాడతారో, కలిసి ప్రార్థిస్తారో, కలిసి ఉంటారో, అక్కడ నేను ఉంటాను.
Hallelujah.
Praise the Lord.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
మన మందిరానికి చీఫ్ గెస్ట్ ఎవరో తెలుసా? యేసుక్రీస్తు వారే. Praise the Lord.
Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ఆయనే పెద్ద, ఆయనే పెద్ద అధికారి, ఆయనే చీఫ్ గెస్ట్, ఆయనే అన్ని.
Hallelujah.
Praise the Lord. ముఖ్య అతిథి కూడా ఆయనే.
Hallelujah. Hallelujah.
హల్లెలూయా.
Hallelujah.
ఆయనే మిమ్మల్ని దీవిస్తాడు, మీ దీవించి ఇక్కడి నుంచి మిమ్మల్ని తీసుకెళ్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి అమ్మా.
Hallelujah.
మీ జీవితంలో ఎటువంటి బాధ అయినా సరే ఆయన చూస్తున్నాడు, తప్పక మీకేమిస్తాడు, జవాబిస్తాడు ఆయన. Praise the Lord.
Hallelujah.